కాదు, మూడు లోకాల్లో ఉండేటువంటి వారు దేవతలు కూడా ఆనందంగా జీవించారు అని అన్నారు. మరి రాముడు మానవుడుగా ఉండి అయోధ్యను రాజధానిగా చేసుకొని ఆయన పరిపాలిస్తూ ఉంటే దేవలోకంలో ఉండేటువంటి ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు ఎలా సుఖంగా ఉన్నారు అని అంటే, అసలు రామావతారం వచ్చిందే ఇంద్రాది దేవతలను కాపాడటం కోసమని. మన సంగతి వదిలేసేయండి, దేవతలంతా ప్రార్థించారు. రావణాసురుడు, కుంభకర్ణుడు మొదలైనటువంటి రాక్షసులంతా మమ్మల్ని ఏడిపిస్తున్నారు. బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలకు బాగా బలిసినటువంటి రావణాసురుడు ఎవరినీ లెక్క చేయట్లేదు. ఇంద్రాది దేవతల్ని కూడా జయించి వాళ్ల చేత కూడా పనులు చేయించుకుంటూ ఉన్నాడు ఆ రావణాసురుడు. అష్టదిక్పాలకులంతా ఆయనకు సేవకులుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రాక్షసుడికి మేము సేవలు చేయలేకపోతున్నాం, మా రాజ్యాలు మావన్నీ కూడా మాకు మళ్ళీ ఇప్పించమని బ్రహ్మదేవుణ్ణి దేవతలంతా ప్రార్థించారు. బ్రహ్మాది దేవతలంతా మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు ఆలోచించాడు, ఈ రావణాసుర సంహారం ఎలా జరగాలి అని. ఆ రావణాసురుడు బ్రహ్మదేవుణ్ణి వరాలు కోరినప్పుడు, నాకు దేవతల వల్ల చావు రాకూడదు, రాక్షసుల వల్ల చావు రాకూడదు, యక్ష కిన్నర గంధర్వాదుల చేత చావు రాకూడదు, ఎటువంటి ఆయుధాల చేత నాకు చావు రాకూడదు అని ఇవన్నీ కోరుకున్నవాడు ఒకటి మాత్రం మర్చిపోయాడు. ఆయన మర్చిపోవడం కాదు, లెక్క చేయలేదన్నమాట. ఏమిటంటే, వానరుల వల్ల నరుల వల్ల నాకు ఎటువంటి భయం లేదు నాకు. ఎందుకంటే వానరులు అంటే వాళ్ళు చాలా ఆఫ్టర్ ఆల్ కోతులు కదా, కోతులు నన్నేం చేయలేవు అనుకున్నాడు ఆయన. ఎందుకంటే సింహాలను పులులను కూడా ఒక్క చేత్తో గుద్ది చంపగలిగినటువంటి బల పరాక్రమములు కలిగినటువంటి వాడు రావణాసురుడు. అలాంటప్పుడు ఒక కోతి నన్నేం చేస్తుంది అని కోతులంటే చాలా చులకన ఆయనకి. అందువలన పైగా ఆయన ఎంత చులకన అంటే, పరమేశ్వరుడి దగ్గరికి కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి చూడాలి, ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. అంటే నందీశ్వరుడు ముఖం కోతి ముఖంలాగా ఉంటుందిట కొంచెం. ఆయన పంపించలేదు, లోపలికి పంపించాల, పరమశివుడి దగ్గరికి పంపించల. పంపించకపోయేటప్పటికి కోపం వచ్చింది రావణాసురుడికి. కోపం వచ్చి ఇలాంటి ఈ కోతి ముఖం కలిగినటువంటి వాడు నన్ను పంపించడా అని ఎగతాళి చేశాడు. అప్పుడు ఈ నందీశ్వరుడు అన్నాడు, ఇలాంటి కోతి ముఖం కలిగిన వాడి వల్లే నీకు చావు ఉంటుంది అని శపించాడు అన్నమాట. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ.